నగర సంకీర్తన సంప్రదాయం ఆళ్వారుల కాలం నాటి సంప్రదాయమని భోగి గణపతి పీఠం ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. కాకినాడ నలభై ఒకటవ గణపతి నవరాత్రి ఉత్సవాలు నాలుగవ రోజు సందర్భంగా కాకినాడ భోగి గణపతి పీఠంలో మంగళవారం రాత్రి తరుణ గణపతి నగర సంకీర్తనను సన్నాయి మంగళ వాయిద్యాల నడుమ ఓం జెండాలతో ఘనంగా నిర్వహించినారు. నవరాత్రి దీక్షలు వహించిన ఆరాధకులు జై గణేశ నినాదాలతో స్వామివారిని ఊరేగించినారు. అష్టగణపతుల నగర సంకీర్తన ఈ నెల పదిహేను వరకు జరుగుతుందని పీఠం గురుస్వామి దూసర్లపూడి రమణరాజు తెలియజేశారు. భోగి గణపతికి కాంస్య కవచ యజ్ఞధారణ జరిగిన సందర్భంగా తిరుమల పాదయాత్ర అష్టగణపతుల ఆరాధనతో శివకేశవ సమారాధన బ్రహ్మోత్సవం మాఘమాసం నుండి చతుర్థ మాసోత్సవాలు జరుగుతున్న క్రమంలో ఉపాసకులు ఆరాధన చేసిన అష్టగణపతుల నగర సంకీర్తన పూర్తి చేసి పదహారున నిమజ్జనం భారీ అన్నదానం ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి సేవా సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.